రానున్న ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ పూర్తిగా సంసిద్దతగా ఉందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సీతారామాంజనేయ చౌదరి అన్నారు. విజయనగరం బీజేపీ ఎన్నికల కార్యాలయాన్ని పరిశీలించి పార్టీ నేతలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి గ్రామ పర్యటన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పార్టీని క్షేత్రస్థాయి నుండి పూర్తి బలోపేతం చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమాల ద్వారా ప్రధాని నరేంద్ర మోడీ దేశాన్ని అభివృద్ధి చేస్తున్న విధానాన్ని, ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలని కోరారు. దేశాన్ని నరేంద్ర మోడీ అన్ని రంగాల్లో అభివృద్ధి చేశారని తెలిపారు. రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ సమర్థవంతంగా పనిచేస్తుందన్నారు. ఈ సమావేశంలో పార్టీ జిల్లా అధ్యక్షులు ఎన్ ఈశ్వరరావు, జిల్లా నాయకులు భవిరెడ్డి శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. అసెంబ్లీ కమిటీల్ని అదే సమయంలో ప్రణాళికి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో కూడా సీనియర్లందరికీ బాధ్యతలు ఇచ్చి ఎన్నికల ప్రక్రియ ప్రారంభించే అన్ని విజయనగరంలో తమ పేర్లను నమోదు చేసుకోవడం జరిగింది. అదే కేంద్ర పార్టీ.
విజయనగరం లోక్సభ ఎన్నికల నిర్వహణ కార్యాలయాన్ని సందర్శించడం జరిగింది. ఈ మాసం ఫిబ్రవరి ఒకటో తేదీన ఇరవై ఐదు లోక్సభ ఎన్నికల నిర్వహణ కార్యాలయాన్ని ఒకే రోజు ప్రారంభించుకోవడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు నర్సాపురం పార్లమెంట్ నుంచి ఆ కార్యక్రమానికి వర్చువల్గా అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకి అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ కార్యాలయాల్ని ప్రారంభించబోతున్నాం. ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు ఈ మూడు తేదీల్లో గాం చలో అభియాన్ అంటే పల్లెకి పోదాం అనే కార్యక్రమం నిర్వహించబోతున్నాం. ప్రతి గ్రామానికి బీజేపీ కార్యకర్త వెళ్ళడం, ఇరవై నాలుగు గంటల సమయం ఆ గ్రామంలో ఉండటం జరుగుతుంది. పార్టీని బలోపేతం చేసే దిశగా అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారిని కలవబోతున్నాం. ప్రభావితం చేయగలిగిన వ్యక్తులందరినీ కలవబోతున్నాం. ఈ విధంగా బూత్ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేస్తూ రాబోయే ఎన్నికలకి సమాయత్తం అవుతున్నాం. అలాగే ఫిబ్రవరి ఇరవై తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ప్రజాపోరు అనే కార్యక్రమం అంటే స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ నిర్వహించబోతున్నాం. ఈ నెలాఖరులో అసెంబ్లీ స్థాయిలో పబ్లిక్ మీటింగ్స్ కూడా పెట్టడానికి ప్లానింగ్ జరుగుతూ ఉంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఐదు లోక్సభ స్థానాలకి, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకి రాబోయే ఎన్నికల కోసం ఇక్కడ కార్యాచరణ జరుగుతోంది. అందరికీ నమస్కారం.